హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to SARADA'S channel. ఇవాల్టి స్పెషల్ వీడియో, నేను అమెజాన్ నుంచి Steam Vaporizer తెప్పించుకున్నానండి. దానిని ఎలా ఉపయోగించుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది మన ఇంట్లో ఉంటే వచ్చేది మొదలే వర్షాకాలం, పిల్లలకు కానీ పెద్దలకు కానీ జలుబు వస్తూ ఉంటుంది. ఆ జలుబు నుంచి ఉపశమనం పొందడానికి, అందులో ఇప్పుడు ఉండే కరోనా టైంలో మనము రోజు కానీ ఇలాంటి ఆవిరి యంత్రంతో ఆవిరి కానీ పట్టుకున్నట్లయితే మనకు చాలా వరకు రిలీఫ్గా ఉంటుంది. అది ఎలానో నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూసేసేయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేసేద్దాం ఫ్రెండ్స్. ఇందులో 8 మోడల్స్ ఉన్నాయండి. నేను వచ్చి ఫస్ట్ మోడల్ది తీసుకున్నాను. బ్లూ కలర్ ఆర్డర్ చేశానండి. బ్లూ కలరే వచ్చింది మనకు. ఈ 8 మోడల్స్లో మనం ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. దీనిని ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేసేయండి. ఇది వచ్చి ఎంఆర్పి వచ్చి 650 అండి. మనకు ఆఫర్ మీద 490కి వచ్చిందండి. మనము ఏ కలర్ ఆర్డర్ చేస్తే ఆ కలరే వస్తుందండి. నేనైతే బ్లూ కలర్ ఆర్డర్ చేశాను, మనకి బ్లూ కలరే వచ్చింది. చూడండి, ఇలాగా ఉంటుంది. దీనిని ఎలా ఉపయోగించుకోవాలో చూసేద్దాం. ఈ స్టీమ్ వేపరైజర్లో ఏమేమి ఉన్నాయో చూసేద్దాము. ఇప్పుడు ఇలాంటి ఒక మగ్గు ఒకటి ఇచ్చారండి. మగ్గు దాని మీద ఎలక్ట్రిసిటీకి సంబంధించిన వైర్ ఒకటి, దానికి ఇది మూత ఉంటుంది కదా, ఆ మూతకి సెట్ చేశారండి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలాగా ఉంటుందండి. మనము కింద మగ్గులో వాటర్ పోసేసి దీన్ని పెట్టేసి ఈ వైరు ద్వారా మనకి ఎలక్ట్రిసిటీ సప్లై అవుతుందండి. అప్పుడు మనకి ఆవిరి అనేది వస్తుంది. దీనిని జాగ్రత్తగా ఉంచుకోవాలండి. మనము దీన్ని వాష్ చేయకూడదు. ఇలా మనము ఆ మగ్గులో వాటర్ పోసేసి ఆ మగ్గుకి సెట్ చేయాలి. చూడండి, ఇలా సెట్ చేసుకోవచ్చు. దీనికి ఈ మగ్గు గురించి చూడండి. ఈ మగ్గులో మనం ముందుగా వాటర్ పోయాలి. వాటర్ అనేది మనకు ఇలాగ చూపిస్తున్నాను చూడండి, మిడిల్ వరకు ఉండాలి. మరీ తక్కువగా ఉండకూడదు, మరీ ఎక్కువగా పోసుకోకూడదండి. వాటర్ లెవెల్స్ మీడియం మధ్యలో ఉంది చూడండి, అంతవరకు పోసుకుంటే సరిపోతుంది. మనము ఎక్కువ వాటర్ కానీ పోసేసామనుకోండి, ఎలక్ట్రిసిటీకి పెట్టినప్పుడు అది బబుల్స్ బబుల్స్ లాగా వచ్చి పైకి వచ్చేస్తుందండి. అందువలన వాళ్ళు చెప్పిన విధంగానే మనం వాటర్ అనేది పోసుకోవాలి. వాటర్ పోసేసుకున్న తర్వాత దీన్ని ఈ మూతని ఫిట్ చేసేసుకుంటే ఆ ప్లగ్ అనేది మనం పెట్టేసుకుంటే మనకు ఆవిరి అనేది వస్తుంది. ఇదండి. తర్వాత మనకు ఇందులో 3 క్యాప్స్ ఇచ్చుంటారండి. ఆ 3 క్యాప్స్ ఎందుకోసమో చూసేద్దాం. ఇట్లాంటిది చిన్నది ఇచ్చుంటారండి. ఈ చిన్నది వచ్చి చిన్న పిల్లలకైతే కరెక్ట్గా సెట్ అవుతుందండి. చిన్న హోల్ కూడా ఇచ్చుంటారు. ఆ హోల్లో నుంచి మనకు ఆవిరి అనేది వస్తుంది. ఇలా ఫిట్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇందులో నుంచి మనకి ఆవిరి అనేది వస్తుంది. పిల్లలకైతే కరెక్ట్గా సరిపోతుందండి. జలుబు పట్టినప్పుడు వాళ్ళకి అందులో విక్స్ కానీ 2 కర్పూరం బిళ్ళలు కానీ వేసి ఆవిరి పడితే సరిపోతుంది. ఇంకొక క్యాప్ వచ్చి ముక్కుకొక్కటేనండి, నోసు వరకు సరిపోతుందండి ఇది. దీనిని పెద్దవాళ్ళు కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది ఒక క్యాప్ అండి. రెండో క్యాప్ దీన్ని తీసేసి దీన్ని ఇలా ఫిట్ చేసుకోవాలండి. ఇలా ఫిట్ చేసుకొని మనకి ముక్కు వరకు బాగా, పెద్దవాళ్ళకైతే ముక్కు వరకు బాగా సరిపోతుందండి ఇది. మనము ఆవిరి పట్టుకునేటప్పుడు ఈ క్యాప్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా పెద్దది ఉంది చూడండి, ఫేస్కు మొత్తానికి వస్తుందండి ఇది. పిల్లలకైతే వాడొద్దండి, పెద్దవాళ్ళకైతే కరెక్ట్గా సరిపోతుంది. లేదంటే కొంతమంది లేడీసు ఈ బ్యూటీ టిప్స్కి ఉపయోగిస్తూ ఉంటారు, ఫేస్కి ఆవిరి పట్టేదానికి, దానికి కూడా ఉపయోగించుకోవచ్చు. మనకి ఫేస్కు మొత్తం కావాలనుకున్నప్పుడే ఈ పెద్ద క్యాప్ని ఉపయోగించుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము 3 క్యాప్స్ గురించి తెలుసుకున్నాము. వాటర్ ఎలా పోసుకోవాలి, వాటర్ మాత్రం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి. వాటర్ పోసుకునేది మనము ఆర్ఓ వాటర్ పోసుకోకూడదు. ఇందులో మనము ట్యాప్ వాటరే ఉపయోగించుకోవాలి. ఎందువలనంటే ఆర్ఓ వాటర్లో, మామూలు ఫిల్టర్ వాటర్లో మొత్తము సాల్ట్నంతా అది ఫిల్టర్ చేసేస్తుంది. మనకి సాల్ట్ ఉంటేనేనండి ఆవిరి అనేది వస్తుంది. అందువలన ఇప్పుడు నేను ఆ మిడిల్ వరకు వాటర్ పోసేస్తున్నాను చూడండి. నేను పోస్తున్నది ట్యాప్ వాటర్ అండి. ట్యాప్ వాటరు సగం వరకు పోసేసి మనము ఈ పైన క్యాప్ ఇచ్చుంటారు కదా, దానిని మనం ఫిట్ చేసేసుకుంటే సరిపోతుందండి. తిప్పను కూడా తిప్పనవసరం లేదు. అట్లాగా పెట్టేసి ఫ్లగ్ ఒకటి ఉంటుంది కదా, దాన్ని కరెంటుకు పెట్టేసి సరిపోతుంది. మనకు ఆవిరి అనేది వస్తుంది. ఇప్పుడు నేను వచ్చి చిన్న క్యాప్ ఇచ్చారు కదండి, ఆ చిన్న క్యాప్ పెట్టి చూపిస్తాను చూడండి ఆవిరి అనేది ఎలా వస్తుందో. మనము వాటర్ ఒకటే కాకుండా చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు కానీ వేస్తే మనకు ఇంకా మనము ఆవిరి పట్టుకున్నప్పుడు ఇంకా రిలీఫ్గా ఉంటుంది. పిల్లలకైతే కొంచెము విక్స్ కానీ వేసామనుకోండి, విక్స్ కానీ ఒక్క కర్పూరం బిళ్ళ కానీ వేసామనుకోండి, మంచి వాసన వస్తూ వాళ్ళు ఆ ఆవిరిని పీల్చినప్పుడు వాళ్ళకు చాలా ఉపశమనం కలుగుతుందండి. చూడండి, నేను చూపిస్తాను. ఆ హోల్లో నుంచి మనకి ఆవిరి అనేది బాగా కనిపిస్తుంది చూడండి. ఇట్లాగా మనము ఒకవేళ మరీ చిన్న పిల్లలైతే ఇలాగా ఆన్ చేసేసి రూమ్లో కానీ పెట్టేసామనుకోండి, వాళ్ళకి మంచిగా ఊపిరాడుతుందండి, గాలి అనేది బాగా వస్తుంది. జలుబు నుంచి వాళ్ళు త్వరగా ఉపశమనం పొందుతారు. కొంచెం పెద్ద పిల్లలైతే కొంచెం దగ్గరగా పెట్టుకొని మనము ఆ ఆవిరిని కానీ ముక్కుతో పీల్చుకున్నట్లుగానైతే మనకి జలుబు నుంచి దగ్గు నుంచి త్వరగా ఉపశమనం పొందుతారు పిల్లలు అనేది. చూడండి, రెండో క్యాప్ పెడుతున్నాను నేను, ముక్కు వరకే ఉండే క్యాప్ను పెట్టాను. చూడండి ఎంత ఆవిరి వస్తుందో. నేనైతే వాటర్లో ఏమీ వేయలేదు ఇప్పుడు, అయినా కానీ మనకు ఆవిరి అనేది ఎంత బాగా కనిపిస్తుందో. ఆ ఆవిరిని కానీ మనం కానీ పీల్చుకున్నట్లయితే మనము జలుబు దగ్గు నుంచి త్వరగా ఉపశమనం పొందుతాము. ఈ ఇది పెద్దలకైతే క్యాప్ బాగా సరిపోతుందండి. ముక్కు దగ్గర పెట్టుకొని పీల్చుకుంటే సరిపోతుంది. దానిని తీసేసి ఇంకా పెద్దది ఉంది చూడండి, దానిని పెట్టి చూపిస్తాను చూడండి. దాంట్లో నుంచి కూడా మనకి ఆవిరి అనేది ఎలా వస్తుందో మీరు గమనించగలరు. ఈ పెద్ద క్యాప్ వచ్చి మనకి ఫేస్ మొత్తం కవర్ అయిపోతుందండి. ఫేస్కు మొత్తం కావాలి అనుకుంటే ఈ పెద్ద క్యాప్ను పెట్టుకోవచ్చు. చూడండి ఆవిరి అనేది ఎంత బాగా కనిపిస్తుందో. ఈ ఆవిరిని మనం కానీ పీల్చుకున్నట్లయితే మనకు ఈ దగ్గు జలుబు నుంచి త్వరగా ఉపశమనం పొందుతాము. మరియు ఇప్పుడు కరోనా టైం కదండి, రోజు కానీ పెట్టుకున్న బయట వర్క్ చేసే వాళ్ళు కానీ రోజు ఒకసారి కానీ పెట్టుకున్నట్లయితే దాంట్లో పసుపు కానీ లేదంటే కర్పూరం బిళ్ళ కానీ వేసి కానీ పెట్టుకున్నట్లయితే వాళ్ళు ఎంతో ఉపశమనం పొందుతారండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి Steam Vaporizer గురించి నాకు తెలిసినంత వరకు చెప్పానండి ఎలా ఉపయోగించుకోవాలో. మీరు కూడా ఇలాంటి వేపరైజర్ ఒకటి తెచ్చుకొని ఇంట్లో కానీ పెట్టుకున్నట్లయితే పిల్లలు పెద్దలు జలుబు నుంచి త్వరగా ఉపశమనం పొందవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే శారదాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. లైక్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్ శారదాస్ ఛానల్లో వస్తూ ఉంటాయి, మీరు చూస్తూ ఉండండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.